రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 14, 2024. వారం శుక్రవారం. తిథి అష్టమి రాత్రి 12:04 వరకు. నక్షత్రం ఉత్తరా నక్షత్రం పూర్తి. వర్జం మధ్యాహ్నం 1:16 నుండి 3:04 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:12 నుండి 9:04 వరకు మరియు మధ్యాహ్నం 12:34 నుండి 1:26 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. కార్యక్రమాలను, ముఖ్యమైన వ్యవహారాలను సక్రమంగా నడిపించడానికి కావలసిన వ్యక్తులను ఎంపిక చేసుకోగలుగుతారు. సకాలంలో నిర్వహించే కరస్పాండెన్స్ వలన లాభాలు అందుకోగలుగుతారు. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. పరిస్థితులకు తలొగ్గి ఇష్టం లేని వారితో పనిచేయవలసి వస్తుంది. మీ పరోక్షంలో మీపై నేరారోపణ చేస్తున్న వారిని గుర్తించగలుగుతారు. రాయబార యత్నాలు, మధ్యవర్తిత్వాలు మంచి ఫలితాలను ఇస్తాయి. వృషభ రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. యోగాభ్యాసాలు, ప్రకృతి వైద్యం ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు సానుకూల పడతాయి. పిల్లల చదువులు, అన్ని పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరుగుతాయి. మిథున రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. ఇతరుల లోపాలను ఏకరువు పెట్టే ముందు ఆత్మ పరిశీలన చేసుకోవడం మంచిది. వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు అనుకూలిస్తాయి. కర్కాటక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. సంతాన, కుటుంబ విషయ వ్యవహారాలపైన ప్రత్యేక దృష్టిని సారిస్తారు. విలువైన ఆభరణాలు, అతి కీలకమైన డాక్యుమెంట్స్ భద్రత విషయంలో జాగ్రత్తలు వహించండి. సింహరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కాలభైరవాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. మీ మీద వచ్చిన ఆరోపణలకు వివరణ ఇచ్చుకోవాల్సి రావడం చికాకు కలిగిస్తుంది. వృధా ప్రయాణాలు గోచరిస్తున్నాయి. చిత్తశుద్ధితో చేసే పనులు మంచి ఫలితాలను ఇస్తాయి. కన్యారాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi.
పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కోపతాపాలకు దూరంగా ఉండడం మంచిది. గోప్యతకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. దైనందిన జీవితంలో స్వల్ప మార్పులు గోచరిస్తున్నాయి. తులారాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. రుణబాధల నుండి విముక్తి పొందుతారు. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు అవసరం. సెంటిమెంటు వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. కొన్ని విషయాల్లో నిదానంగా ఉండడం మంచిది. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. పరిచయాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సోదరుల నుండి కీలక సమాచారాన్ని అందుకుంటారు. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. స్థలాల కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. మకర రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. రుణాలు తీరి ఊరట చెందుతారు. కుంభరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. క్రయ విక్రయాల్లో స్వల్పమైన లాభాలను అందుకోగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. సంతానానికి సాంకేతిక విద్య అవకాశాలు పొందే సూచన. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.